హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆధార్ కార్డు ఉన్నవారికి రెండు అదిరిపోయే శుభార్తలు అనేది రావడం జరిగింది. ఆ శుభార్తలు ఏంటివో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల ముందు ఆధార్ కార్డు ఉన్నవారికి రెండు అదిరిపోయే శుభార్తలు అనేది రావడం జరిగింది. మనకి ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంది. మనకి మే పదమూడున పోలింగ్ తేదీ, అంటే ఓట్లు ఓటు వేసే తేదీ ఆ రోజు మనకి జూన్ నాలుగో తేదీన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అంతకుముందే మనకి ఈ గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో, ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ ఒక అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఎవరైతే ఆధార్ కార్డు ఇంకా పది సంవత్సరాల నుంచి పదిహేనులో అప్డేట్ చేయించుకోలేదో ఆధార్ కార్డులో నేమ్ కానీ, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కానీ, అడ్రస్ కానీ, జెండర్ కానీ ఎవరైతే చేసుకోలేదో వారందరికీ మనకి జూన్ రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగో తేదీ వరకు గడువు అనేది పెంచడం జరిగింది. మీరు ఇంకా ఎవరైనా ఉంటే మీరు అప్డేట్ చేసుకోండి. మనకి రెండో శుభవార్త వచ్చి ఆధార్ కార్డులో డెమోగ్రఫీ స్టేటస్ మనకి మిత్ర ఆధార్ మిత్ర యాప్ ద్వారా మనకి కస్టమర్ సపోర్ట్ని కలిగించడం జరిగింది. మీ ఫోన్లో మీరే ఈ ఆధార్ కార్డు సంబంధించింది మీరే మీ ఫోన్లో మీరే చేసుకోవచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. జై హింద్.